అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
చెన్నై నా జీవితాన్ని ఎంతో ప్రభావితం చేసింది పవన్. ఏపీలో తమిళ మీడియం పాఠశాలలు ఉండటం సంతోషమని బీజేపీ నేత తమిళసై చేసిన ట్వీట్కు డీవై సీఎం పవన్ స్పందించారు. చెన్నై నా జీవితాన్ని ఎంతో ప్రభావితం చేసింది. గొప్ప ఆధ్యాత్మిక సాంస్కృతిక వారసత్వాన్ని పరిచయం చేసింది. ఏపీ భిన్నత్వంలో ఏకత్వాన్ని విశ్వసిస్తోంది. తమిళంతో సహా వివిధ మాధ్యమాల్లో పదహారు వందల పది పాఠశాలలను నిర్వహిస్తోంది. ఇతర భాషలను గౌరవిస్తూనే మన మాతృభాషను కాపాడుకోవడాన్ని గర్వంగా భావిస్తున్నామని పేర్కొన్నారు. పీ ఫోర్ లక్ష్యం అదే సిబిఎన్ ఏపీ సంపన్నులు పేదలను ఒకే చోటకు చేర్చడమే పీ ఫోర్ లక్ష్యమని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ పథకాన్ని ఉగాది రోజున అమరావతిలో ప్రారంభించనున్నట్లు తెలిపారు. మొదటి దశలో ఇరవై లక్షల కుటుంబాలను ప్రయోజనం చేకూరుతుందన్నారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా పేదరికాన్ని నిర్మూలించాలనేది తమ సంకల్పమని నొక్కి చెప్పారు. ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగుతూనే ఉంటుందని, దీనికి ప్రభుత్వ పథకాలకు ఎలాంటి సంబంధం లేదన్నారు. ఎస్ఎల్బీసీ సహాయక చర్యలపై సీఎం కీలక ఆదేశాలు. టీజీ ఎస్ఎల్బీసీ సహాయక చర్యలను కొనసాగించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రెస్క్యూ నిరంతర పర్యవేక్షణకు సీనియర్ ఐఏఎస్ అధికారి శివశంకర్ను నియమిస్తూ వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలన్నారు. మృతదేహాలను వీలైనంత త్వరగా వెలికి తీసేలా చూడాలన్నారు. నిపుణుల కమిటీ సూచనలతో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్లాలని సూచించారు. ఈ ఘటన జరిగి నెల రోజులు దాటగా ఏడుగురు మృతదేహాలు దొరకాల్సి ఉంది. అమరావతిలో రెండు వందల యాభై ఎకరాల్లో ప్రధాని సభ. ఏపీ రాజధాని అమరావతి పునఃప్రారంభ పనులకు శంకుస్థాపన చేసేందుకు పీఎం మోదీ వచ్చే నెల పదిహేను నుంచి ఇరవై తేదీల మధ్య రాష్ట్రంలో పర్యటించనున్నట్లు సమాచారం. మోదీ పర్యటన ఖరారైన పీఎంఓ తేదీని ఫిక్స్ చేయలేదు. అయినప్పటికీ ప్రభుత్వం బహిరంగ సభ కోసం రెండు వందల యాభై ఎకరాల్లో సన్నాహాలు మొదలుపెట్టింది. ఇందుకోసం వెలగపూడి సచివాలయం వెనుక ఎన్ నైన్ రోడ్డు సమీపాన ఏర్పాట్లు చేస్తోంది. ఈ నెల ముప్పైన ఇక్కడే ఉగాది ఉత్సవాలు నిర్వహించనుంది. రేవంత్ వి దివాలాకోరు రాజకీయాలు హరీష్ రావు. టీజీ సీఎం రేవంత్ చిల్లర దిగజారుడు దివాలాకోరు రాజకీయాలకు పాల్పడుతున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. కేసీఆర్ గజ్వేల్ను తెలంగాణలో ఇతర పట్టణాలకు ఆదర్శంగా తీర్చిదిద్దారని చెప్పారు. ఆయన కృషితోనే మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్కు గోదావరి జలాలు వచ్చాయన్నారు. పదిహేను నెలలు కాంగ్రెస్ పాలనలో గజ్వేల్కు ఇచ్చిందేమీ లేదని దుయ్యబట్టారు. గజ్వేల్పై రేవంత్ సవతి తల్లి ప్రేమ అని విమర్శించారు. రాజ్యాంగ మార్పు డీకే రాహుల్పై మండిపడ్డ బీజేపీ. కాంగ్రెస్ నేత డీకే శివకుమార్ రాజ్యాంగ మార్పు వ్యాఖ్యలపై బీజేపీ మండిపడుతోంది. ముస్లిం రిజర్వేషన్ల కోసం రాజ్యాంగాన్ని మార్చేందుకు కాంగ్రెస్ రెడీగా ఉందని డీకే అంగీకరించారు. ఆ పార్టీ రాజ్యాంగానికి పెద్ద ముప్పు, అది అంబేద్కర్ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వ్యతిరేకి అని షెజాద్ విమర్శించారు. కాంగ్రెస్కు జాతీయ ప్రయోజనం కన్నా ముస్లింల బుజ్జగింపే ప్రధానం. రాజ్యాంగ రక్షకుడు రాహుల్ గాంధీ ఎక్కడా అని అమిత్ మాలవీయ ప్రశ్నించారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు ఎమ్మెల్సీ కవిత. ఎంఎంటీఎస్ రైలు ఘటనపై ఎమ్మెల్సీ కవిత దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటన నన్ను తీవ్రంగా కలిచివేసింది. బాధిత యువతికి ప్రభుత్వం అండగా నిలవడంతో పాటు మెరుగైన వైద్యం అందించాలి. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదనడానికి ఇలాంటి ఘటనలే నిదర్శనం. మహిళా భద్రతపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించాలని డిమాండ్ చేస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం మహిళా భద్రతపై ప్రత్యేకంగా సమీక్షించాలని సూచిస్తున్నా అని తెలిపారు. ఉత్తరాంధ్రలో ఇంటర్నేషనల్ వర్సిటీ ఒప్పందం ఖరారు. ఏపీ విద్యార్థులను గ్లోబల్ లీడర్లుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని మంత్రి లోకేష్ చెప్పారు.
ఉత్తరాంధ్రలో అంతర్జాతీయ విశ్వవిద్యాలయం నెలకొల్పేందుకు జార్జియా నేషనల్ వర్సిటీ ముందుకొచ్చిందన్నారు. పదమూడు వందల కోట్ల పెట్టుబడి పెట్టనుందని, ఐదు వందల మందికి ఉపాధి లభిస్తుందని పేర్కొన్నారు. ఈ మేరకు ప్రభుత్వం జీఎన్యూ మధ్య ఒప్పందం కుదిరిందని తెలిపారు. ఉన్నత విద్యా ప్రమాణాలను మెరుగుపరచడం ప్రధాన ఉద్దేశమని వెల్లడించారు. రోహిత్కు ఆరంభంలోనే దూకుడు పనికిరాదు వాట్సన్. రోహిత్ శర్మ ఐపీఎల్లో కొంచెం ఆచితూచి ఆడాలని ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ షేన్ వాట్సన్ అభిప్రాయపడ్డారు. పిచ్పై ఓ ఐడియా వచ్చే వరకు కనీసం ఆరు బంతుల పాటు రోహిత్ టైం తీసుకోవాలి. తొలి బంతి నుంచే దూకుడుగా ఆడటం అంత సులువు కాదు. చెన్నైతో మ్యాచ్లో పిచ్ నెమ్మదిగా ఉంది. అయినా షాట్ ఆడేందుకు యత్నించి ఆయన అవుట్ అయ్యారు. అన్ని సమయాల్లోనూ దూకుడు పనికిరాదని పేర్కొన్నారు.